హాయ్ అండి అందరికీ, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వీడియోస్ రాకపోవడానికి అయితే మెయిన్ కారణం అయితే ఈ ఐఫోన్ స్టోరేజ్ అనేసి చూపెడతా ఉందనేసి ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా కదా, అది మళ్ళీ ఈరోజు అయితే స్టార్ట్ అయిందనమాట. స్టోరేజ్ అనేసి చూపెడతా ఉన్నది. ఈ వీడియో వచ్చి శనివారం రోజు తీసిన వీడియో అండి. అదైతే ఇంకా సండే రోజు అయితే పోస్ట్ చేస్తూ ఉన్నా, సండే రోజు ఈవినింగ్ అయితే. ఓకేనండి. ఫోన్ ఏమో స్టోరేజ్ అనేది చూపెడుతుంది, షార్ట్ వీడియోస్ తీద్దామన్నా కూడా ఇంకా అవ్వట్లేదు అనమాట ఏ వీడియోస్ కూడా. నా ఛానల్ ఇప్పటికే వెనుకబడిపోతూ ఉందంటే ఇంకా కొద్దిగా వెనుకబడిపోతూ ఉన్నది. ఏం చేద్దాం, ఫోన్ ఉన్నప్పుడేమో స్టోరేజ్ అనేసి చూపెడుతూ ఉంటుంది ఫోన్, ఫోన్ లేనప్పుడేమో వీడియోస్ చేసుకుందామంటే అవ్వట్లేదు అనమాట. ఇంకా ఇంట్లో పని అయితే చేసుకుంటా ఉన్నా నేను. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా అనమాట. టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మస్తు మస్తు అంటే మస్తు ఉన్నది కూర అయితే, మస్తు టేస్ట్ వచ్చిందనమాట. కొంచెం వండితేనే ఎందుకో ఏమో మరి మంచిగా ఉంటుంది కర్రీ అయితే. కొంచెం ఎక్కువ వండితే మరి వండడానికి రాకనో ఏమో తెలియదు కానీ సరిగ్గా ఉండదన్నమాట కర్రీ. అంటే మా మరిది మా హస్బెండ్ అయితే ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి అయితే వెళ్ళారనమాట చిన్నది. ఇంకా మా వరకే వండేసుకున్నాను అనమాట నేనైతే కర్రీ అయితే. ఇక్కడ ఏంటంటే బట్టలు అయితే ఎండేస్తూ ఉన్నా మార్నింగ్. మా హస్బెండ్ వచ్చిండు, ఇక వీడియో తీయమని చెప్తే తీస్తూ ఉంటే ఫోన్ ఏమో స్టోరేజ్ అనేసి చూపెడతా ఉంది, ఎట్లా అనేసి అంటా ఉన్నాడు అనమాట. నేనేమో మెమరీ కార్డ్ తీసుకొచ్చి వెయ్యి అందులో అనేసి చెప్తా ఉన్నా. బయట బట్టలు అయితే ఎండేసి ఉంటాయి కదా, అవైతే అంటే నేను ఎప్పుడే అప్పుడు తీసి మడత పెడుతూనే ఉంటా, అయినా కూడా ఇంకా తుడుచుకున్న టవల్స్ ఉంటాయి కదా, అవైతే బయట అయితే ఎండేసుకుంటాను అనమాట. ఇంక ఏంటంటే ఉతికినవి ఇవి ఎండేస్తూ ఉన్నా మళ్ళీ నేనైతే. ఇదైతే శనివారం రోజు తీసిన వీడియో అండి, ఏమనుకోకండి. వీడియోస్ అయితే లేట్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇంతే, ఇంకా పిల్లలు ఉన్నారు, అందులో ఒకటి పిల్లలతో అవ్వట్లేదు అనమాట. షూట్ చేద్దామన్నా కూడా ఫోన్ నేనే. ఇంక ఇక్కడైతే నేనైతే ఇక బయట ఎండేసి వస్తూ ఉన్నా. కర్రీ ఏంటి మాడిపోతుంది అనేసి చూస్తాండు, కొంచెం అడుగంటినట్టు అయిపోయిందనమాట. పూర్తిగా అయితే ఏం అడుగంటలేదు, జస్ట్ కొంచెం అట్లా అట్లా అయిందనమాట అంతే. ఫ్రై అయినాయి బాగా, రెడ్గా అయినాయి చూడండి. నేను అదే చెప్తా ఉన్నా, స్మెల్ కూడా రావట్లేదా నీకు ఏంటి, కనీసం చెప్పని కూడా చెప్పట్లేదు అనేసి అడుగుతా ఉన్నా అనమాట మా హస్బెండ్ని నేనైతే. ఇంకా టమాటాలు కనుక వేసేస్తే కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చింది అసలు, బాగుందనమాట కర్రీ అయితే. స్మెల్ వస్తుందిగా కనీసం అదైనా చెప్పొచ్చు కదా, నేను అటు ఇటు పని చేసుకుంటా ఉన్నా చెప్తే ఏమైందనేసి నేను అడుగుతా ఉన్నా. అడుగుతా ఉంటే ఏమో నేను నాకేం తెలుసు, నువ్వు అట్లా కర్రీ వండేది నేను చూడలేదు అసలు అనేసి మళ్ళీ చెప్తా ఉండనమాట. నాకు వీడియో తీసేది తెలుసు, కర్రీ వండేది తెలుసు, మళ్ళీ ఏమో చెప్తా ఉన్నాడు. సర్లే అనేసి ఇంకా నేను కూడా వదిలేసిన అనమాట. ఇంకా కర్రీ అయితే వండేద్దామనేసి, మళ్ళీ బాబుకి లంచ్ బాక్స్ టైం అవుతుంది కదా అందుకనేసి. ఇంకా చూడండి పాప అయితే ఆడుకుంటా ఉన్నది అనమాట. నా వెనకనే ఉంటుంది, నా వెనకనే తిరుగుతూ ఉంటుంది పాప అయితే. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతేనండి, కొంచెమే తీసిన అనమాట. ఇదైతే సాటర్డే రోజు తీసిన వీడియో అండి మార్నింగ్. ఓకేనా, మీరు అర్థం చేసుకుంటారనేసి అనుకుంటున్నా. వీడియోస్ లేట్ అయితే అవుతూ ఉన్నాయి. ప్లీజ్ నా ఛానల్ అయితే ఎక్కువ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే లైక్లు కూడా ఇవ్వట్లేదు అనమాట. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికీ.